Breaking news చూస్తున్నాం. ఈడీ విచారణ హీరో నవదీప్ హాజరయ్యారు. ముగ్గురు నైజీరియన్లతో హీరో నవదీప్ కు పరిచయాలు ఉన్నట్టు ఈడీ అనుమానిస్తోంది. ఈ నేపథ్యంలో నైజీరియన్లతో నవదీప్ జరిపిన లావాదేవీలపై ఈడీ ఆరా తీయనుంది. ఇక Madhapur Drugs కేసులో వివరాలు ఇవ్వాలంటూ ఇప్పటికే నార్కోటిక్ పోలీసులను ఈడీ కోరింది. డ్రగ్స్ విక్రయాల ద్వారా మనీ లాండరింగ్ జరిగిందని కోణంలో ఈడీ దర్యాప్తు చేయనుంది. నవదీప్ కు నైజీరియన్లతో ఉన్న సంబంధాలపై ఈడీ కూపీ లాగనుంది. ఇక ఇదే విషయంపై మరింత సమాచారాన్ని అందించడానికి మా ప్రతినిధి పవన్ లైవ్ లో అందిస్తారు. పవన్, ఈడీ విచారణకు హీరో అయితే నవదీప్ హాజరయ్యారు. అయితే ఆయనకి ముగ్గురు నైజీరియన్లతో అయితే పరిచయాలు ఉన్నట్టయితే ఈడీ అనుమానిస్తుంది. మరి దీనిపై మీ దగ్గర ఉన్న తాజా అప్డేట్స్ ఏంటి?
11 గంటలకు ఈడీ కార్యాలయానికి హీరో నవదీప్ చేరుకున్నారు. ఇప్పటికే ఈడీ అధికారులు నోటీసులు జారీ చేసిన క్రమంలోనే ఈడీ కార్యాలయాన్ని కూడా చేరుకున్నారు. ప్రస్తుతం యొక్క అతని పైన యొక్క దీనికి సంబంధించి విచారణ కూడా కొనసాగుతుంది. ముఖ్యంగా చూస్తే Madhapur Drugs కేసులో ఈడీకి సంబంధించిన అధికారులు నోటీసులు కూడా జారీ చేశారు. పూర్తిగా బ్యాంక్ అకౌంట్స్తో పాటు దీనికి సంబంధించిన అన్ని డీటెయిల్స్ కూడా తీసుకురావాలని చెప్పి కూడా ఈ యొక్క నోటీసులో కూడా పేర్కొన్నారు. పేర్కొన్న నేపథ్యంలోనే దీనికి సంబంధించి బ్యాంకు డీటెయిల్స్తో పాటు ఇతర మనీ ట్రాన్సాక్షన్ అంటే ఆన్లైన్ ద్వారా ఎలాంటి ట్రాన్సాక్షన్ జరిగిందో వాటికి సంబంధించిన పూర్తిగా దాదాపు 4 అకౌంట్ సంబంధించి అన్ని డీటెయిల్స్ కూడా ఇప్పటికే ఆ హీరో నవదీప్ ఈడీ కార్యాలయాన్ని కూడా చేరుకొని యొక్క డాక్యుమెంట్స్ కూడా తీసుకొచ్చారు. ప్రస్తుతము ట్రాన్సాక్షన్ అంటే దాదాపు 2017 సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు జరిగిన ట్రాన్సాక్షన్ కావచ్చు. అంతేకాకుండా ఇందులో ఈ యొక్క ఏదైతే యొక్క ఇతర అకౌంట్స్ డబ్బులు జరిగిన యొక్క ట్రాన్సాక్షన్ వాటన్నిటిపైన కూడా ఈరోజు విచారణ కొనసాగిస్తారు. విచారణ కొనసాగించిన నేపథ్యంలో ఎక్కడైతే అనుమానాస్పదంగా ఉన్న ట్రాన్సాక్షన్ ఉంటుందో వాటిపైన కూడా పూర్తిగా ఆరా తీస్తారు. అయితే 2017 సంబంధించి యొక్క టాలీవుడ్ డ్రగ్స్ కేసులో కూడా ఈడీ అధికారులు 2 సార్లు కూడా నోటీసులు జారీ చేశారు. అయినా కూడా హీరో నవదీప్ యొక్క విచారణకు మాత్రం హాజరు కాలేదు. ఈరోజు Madhapur Drugs కేసు సంబంధించి యొక్క ముగ్గురు సంబంధించి కావచ్చు, ఇతర ఆ యొక్క సంబంధించిన వారితో మనీ ట్రాన్సాక్షన్ విషయంలో కూడా నోటీసులు జారీ చేస్తే మూడోసారి మాత్రము హాజరయ్యారు. అయితే ఈ యొక్క విచారణ సాయంత్రము 5:30 గంటల వరకు కూడా కొనసాగుతుంది. మధ్యాహ్నము ఒక 45 మినిట్స్ మాత్రము లంచ్ బ్రేక్ ఇస్తారు. అయితే 2017 నుంచి ఇప్పటి వరకు ఈ యొక్క మనీ ట్రాన్సాక్షన్ కావచ్చు, ముఖ్యంగా Madhapur Drugs కేసులో హీరో నవదీప్కి సంబంధించిన విషయంలో పూర్తిగా ఇందులో ఈ యొక్క మనీ ట్రాన్సాక్షన్ పైన కూడా ఈడీ అధికారులు కూడా పూర్తిగా దీనిపైన ఈ యొక్క విచారణ కొనసాగిస్తారు. విచారణ కొనసాగించిన నేపథ్యంలో ఇప్పటి వరకు ఈ యొక్క డ్రగ్స్ కొనుగోలు కేసు సంబంధించి కావచ్చు, అయితే ముగ్గురు నైజీరియన్ సంబంధించిన విషయంలో వారి అకౌంట్స్కి డైరెక్ట్గా యొక్క మనీ ఆ యొక్క ట్రాన్స్ఫర్ చేసిన సంబంధించి ఈడీ అధికారులు కూడా స్వాధీనం చేసుకున్నారు. అంతేకాకుండా యాంటీ నార్కోటిక్ సంబంధించిన అధికారులు ఎలాంటి ఎవిడెన్స్ సేకరించారో వాటిని కూడా ఇప్పటికే ఈడీ అధికారులు కూడా సేకరించారు. వాటన్నిటిని కూడా ఈ యొక్క నవదీప్ ముందు పెట్టి విచారణ కొనసాగిస్తారు. విచారణ కొనసాగించిన నేపథ్యంలో ఎక్కడైతే నవదీప్ ఇందులో ఈడీ అధికారులకు సహకరిస్తారా లేదా సహకరించడని మాత్రము వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఫస్ట్ టైం ఈడీ అధికారుల ముందు కూడా హాజరైన నేపథ్యంలో ఈడీ అధికారులు ఇప్పటికే దీనిపైన అన్ని సాక్ష్యాధారాలు సేకరించారు. 2017 సంబంధించి టాలీవుడ్ డ్రగ్స్ కేసులో అక్కడ కూడా మనీ ట్రాన్సాక్షన్ సంబంధించి దానిపైన కూడా ఈడీ అధికారులు చాలా సాక్ష్యాధారాలు కూడా సేకరించిన నేపథ్యంలో వాటన్నిటిని కూడా ఈడీ కార్యాలయంలో ఇప్పటికే నవదీప్ ముందు పెట్టి మరీ విచారణ కొనసాగిస్తున్నారు. అంతేకాకుండా డ్రగ్స్ విషయంలో చూస్తే మాత్రము ప్రధానంగా ఇప్పటి వరకు ఎవరెవరి వద్ద డ్రగ్స్ కొనుగోలు చేశారు, వారికి ఒక్క గ్రాము డ్రగ్స్ ఎంత పెద్ద మొత్తంలో కొనుగోలు చేశారు, వాటి యొక్క మనీ ట్రాన్సాక్షన్ ఏ విధంగా ఇచ్చారు అనే దానిపైన కూడా పూర్తిగా విచారణ కూడా కొనసాగిస్తారు. అయితే విచారణ మాత్రము సాయంత్రం వరకు ఈ యొక్క 5:30 గంటల వరకు కూడా చాలా చాలా గోప్యంగా జరిగితే యొక్క ఈడీ విచారణ కూడా చాలా గోప్యంగా జరుగుతుంది. ఎక్కడ కూడా దీనికి సంబంధించిన యొక్క విషయాలు బయటకు వెళ్లకుండా ఈడీ అధికారులు ప్రత్యేకంగా ఒక టీంను కూడా ఏర్పాటు చేశారు. ఎప్పటికప్పుడు ఈ యొక్క నవదీప్ చెప్పిన స్టేట్మెంట్ను రికార్డ్ చేసుకునేందుకు కూడా ఒక టీం ప్రత్యేకంగా ఉంటుంది. మరోవైపు ఇంకో కొంతమంది ఈడీ అధికారులు అతను క్వశ్చనింగ్ చేస్తారు, సాక్ష్యాధారాలన్నీ కూడా ముందు పెడతారు. ఎప్పుడెప్పుడైతే డ్రగ్స్ కొనుగోలు చేశారు, ఎవరెవరి వద్ద డ్రగ్స్ కొనుగోలు చేశారు, అంతేకాకుండా ఇంకా మీరు ఎవరికైనా డ్రగ్స్ సంబంధించిన ఇతరులకు ఎవరికైనా ఇచ్చారు, ఎంత పెద్దంలో ఇచ్చారు, అప్పుడు డబ్బులు ఎలా తీసుకున్నారు అనే ప్రతి ఒక్క విషయం పైన కూడా చాలా లోతుగా ఈ యొక్క ఇన్వెస్టిగేషన్ కూడా ఉంటుంది. ఎందుకంటే ఈడీ అధికారులు ఒక వ్యక్తిని విచారించే సమయంలో మాత్రం అన్ని సాక్ష్యాధారాలు కూడా సేకరిస్తారు. ఎందుకంటే ఇప్పటికీ అన్ని సాక్ష్యాధారాలు సేకరించి మరి ఆ సాక్ష్యాధారాలు అన్నీ కూడా వారి ముందు పెట్టి మరి విచారణ కొనసాగిస్తారు. అప్పుడు ఆ సాక్ష్యాధారాలు అన్నీ కూడా వాళ్ళు ఒప్పుకోవాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది. ఎందుకంటే అక్కడ అన్ని సాక్ష్యాధారాలు వాళ్ళు తప్పించుకునే అవకాశం కూడా ఉండదు. కాబట్టి దీనికి సంబంధించి అన్ని సాక్ష్యాధారాలు ఇప్పటికే సేకరించారు కాబట్టి వాటి అన్నిటిని కూడా నవదీప్ ముందు పెట్టి మరి విచారణ కొనసాగిస్తారు. అయితే ఇందులో నవదీప్ మాత్రం దీనికి సంబంధించి ఎలాంటి విషయాలు ఈడీ అధికారులకు వెల్లడిస్తారని మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే ఈ యొక్క విచారణ మాత్రము ఇప్పుడే కొద్దిసేపటి క్రితము ప్రారంభమైంది. 11 గంటలకు వచ్చిన తర్వాత అతని డీటెయిల్స్ కావచ్చు, అతనికి సంబంధించిన ఆ పర్సనల్ అంటే అతని పేరు నుంచి అతని ఒక ఫాదర్ నేమ్ అంటే ఆయన ఇంటి అడ్రస్ కావచ్చు, అతనికి సంబంధించిన అన్ని ఒక డీటెయిల్స్ని కూడా తీసుకుంటారు. దానికి ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది. దాని తర్వాత ఇప్పుడే ఒక విచారణ కూడా ప్రారంభమైంది అని చెప్పి కూడా మనకు చాలా స్పష్టంగా లోపల నుంచి అందుతున్న సమాచారం.
Right, thank you Pavan, thanks for the live details.